ఓం నమో నారాయణాయ. జ్యోతిష్య శాస్త్రంలో బుధగ్రహం ప్రాముఖ్యత క్లుప్తంగా ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాలు ఎవరు జన్మించినా వారిపై బుధగ్రహ ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ అనుసరించి బుధ మహాదశ జరుగుతున్న, అంతర్దశ జరుగుతున్న వారి మీద కూడా బుధగ్రహ ప్రభావం ఉంటుంది. బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు, వాక్కు కారకుడు, వ్యాపార కారకుడు, మేనమామ కారకుడు. ఈ బుధుడు కనుక చాలా బలంగా ఉన్నట్లయితే జ్యోతిష శాస్త్రంలో అంటే శుభస్థానాల్లో ఉన్నట్లయితే వారి గణితం అనేది చాలా త్వరగా వస్తుంది. సమయస్ఫూర్తితో చాలా ఉంటారు వాళ్ళు. పిల్లలు కూడా పిల్లల్లో కూడా చాలా తెలివితేటలు పెరిగి చదువులో కూడా బాగా రాణిస్తారు. ముఖ్యంగా చార్టర్డ్ అకౌంటెంట్ అవ్వాలన్నా కూడా, సిఏ చదవాలన్నా కూడా ఈ యొక్క బుధుని యొక్క అనుగ్రహం ఉండాలి. అదేవిధంగా అశుభ స్థానాల్లో ఉన్నట్లయితే ప్రతి బుధవారం కూడా ఆవుకి పెసలు, నానబెట్టిన పెసలు తినిపించడం, ఆకుకూరలు అంటే ఈయన ఆకుపచ్చ వర్ణానికి కారకుడు కాబట్టి ఆ ఆకుపచ్చని ఆకుకూరలు తినిపించడం, పెసలు తినిపించడం, గడ్డి తినిపించడం చాలా మంచిది. అదేవిధంగా ఈ బుధుడి యొక్క అనుగ్రహం ఇంకా పెరగాలంటే మెయిన్ వ్యాపార కారకుడు కాబట్టి ఆ వ్యాపార స్థలంలో హిజ్రాలు అంటే నపుంసక గ్రహం బుధుడు వ్యాపార స్థలంకి వచ్చినప్పుడు వాళ్ళని ఆదరిస్తే, గౌరవిస్తే చాలా ఫలితం అనేది ఎక్కువ పెరుగుతుంది. అదేవిధంగా విష్ణు సహస్రనామ స్తోత్రాలు, గణేశ సహస్రనామ స్తోత్రం, అదే సుందరకాండలో ముప్పై ఐదవ సర్గ పారాయణ చేసిన మంచి సుఫలితాలను ఇస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.